ఓం శాంతి. పరమాత్మ జాగేశ్వర రూపంలో మన ఆత్మలను అజ్ఞానమనే నిద్ర నుంచి మేలుకొల్పుతారు మరియు జ్ఞానం యొక్క ప్రకాశం ద్వారా ఆత్మజ్యోతిని వెలిగిస్తారు. జాగేశ్వరుడు శివబాబా ద్వారా మన ఆత్మలో శివబాబా యొక్క శక్తులన్నీ జాగృతమవుతాయి. జాగేశ్వరుడు శివబాబా మన ఆత్మ యొక్క సూక్ష్మాతి సూక్ష్మమైన శక్తులను జాగృతం చేస్తారు. విధి ద్వారా సిద్ధి స్వరూపులుగా చేస్తారు. శివబాబా యొక్క ఈ కర్తవ్యం యొక్క యాద్గార్ రూపంలో భక్తి మార్గంలో జాగేశ్వర రూపంలో మహిమ మరియు పూజలు చేస్తారు. రండి, పరంపిత పరమాత్మ శివబాబా యొక్క యాద్గార్ రూపంలో యోగాభ్యాసం చేద్దాము. నేను ఆత్మను అఖండ మహాజ్యోతి తత్వంలో పరమజ్యోతి సన్ముఖంలో చేరుకున్నాను. నేను ఆత్మను నిరాకార శివబాబా యొక్క స్మృతిలో నిమగ్నమయ్యాను. శివబాబా యొక్క కిరణాల కింద ఉన్నాను. బాబా యొక్క ఈ కిరణాలు నా ఆత్మ యొక్క జ్యోతిని ప్రజ్వలితం చేస్తున్నాయి. నా ఆత్మిక శక్తి జాగృతమవుతుంది. నా ఆత్మలో బలం నిండుతూ ఉంది. ఆత్మిక బలంతో, ఆత్మిక శక్తులతో నేను ఆత్మను నిండుగా అవుతూ ఉన్నాను.
జాగేశ్వరుడు శివబాబా నా ఆత్మలోని ఆత్మిక శక్తులను జాగృతం చేస్తున్నారు. జాగేశ్వరుడు శివబాబా నా ఆత్మలో సోమరితనం, నిర్లక్ష్యం యొక్క సంస్కారాలను సమాప్తం చేస్తున్నారు. జాగేశ్వరుడు శివబాబా సోమరితనం, నిర్లక్ష్యం యొక్క నిద్ర నుంచి మేలుకొల్పుతున్నారు. జాగేశ్వరుడు శివబాబా నన్ను అజ్ఞానమనే నిద్ర నుంచి మేలుకొల్పారు. జ్ఞానమనే గద ద్వారా నా ఆత్మ యొక్క సూక్ష్మ శక్తులని జాగృతం చేశారు. నేను ఆత్మను స్వయాన్ని చాలా శక్తిశాలిగా అనుభవం చేసుకుంటున్నాను. నా యొక్క అన్ని సూక్ష్మ శక్తులు జాగృతమైనాయి. నిర్లక్ష్యం, సోమరితనం నుండి నేను ఆత్మను ముక్తైపోయాను. జాగేశ్వరుడు శివబాబా నా యొక్క సూక్ష్మ శక్తులని జాగృతం చేశారు. నేను ఆత్మను అతి తేజస్వి శక్తి సంపన్నంగా అయ్యాను. నా ఆత్మ యొక్క ప్రభామండలం చాలా శక్తిశాలిగా అయింది. సంపూర్ణ జాగరణతో నేను మాస్టర్ జాగేశ్వరుడను, శివశక్తి శక్తిశాలి ఆత్మను.
నా ఆత్మ ద్వారా గోల్డెన్ లైట్ నలువైపులా వ్యాపిస్తుంది. ఈ గోల్డెన్ లైట్ ప్రకృతిలో, భూమండలంలో నలువైపులా వ్యాపిస్తూ ఉంది. నక్షత్ర మండలంలో, నవగ్రహాల్లో కూడా వ్యాపిస్తూ ఉంది. పరమాత్మ యొక్క జ్ఞాన గద ద్వారా సర్వ ఆత్మలకి ఆత్మిక శక్తి లభిస్తుంది. అందరిలో ఆత్మిక శక్తి జాగృతమవుతుంది. ఓం శాంతి.